ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
విశ్వాసము శ్వాసతో స్మరణ శరణాగతి సాంఖ్యముచే సంకెళ్ళు తొలగ సద్గురు కృప తారకమై పరగ సాక్షాత్కారమై తననన్నిటియందు అన్నిటిని తనయందు కాంచ మహావాక్యోపదర్శన విధిచే సర్వవ్యాపకమై ముక్తిబడసి దేశకేంద్రుల శరణనవలే పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద. శరణు శరణు.
ఉన్నది సర్వత్రా ముక్త స్థితియే. అయితే బంధింపబడి ఉన్నాను అన్నది భావన మాత్రమే. ఎప్పుడైతే భవారణ్య కుఠారిక అయిన భవానీయందు ఏర్పరచుకున్న అచంచలమైన విశ్వాసముచే నిత్యస్మరణ ప్రాప్తించునో, భావనాగమ్య అయిన ఆ పరాశక్తి యొక్క తత్వము నెరుగుటయందుగల అచంచల శరణాగతి కలుగునో భవమనే బంధము తొలగును అని గురుపుత్రుడు తెలియచేస్తూ అటుల సాధన సాగగా గురుమండల రూపిణి అయిన అమ్మదయ మరియు సద్గురుని కృప వలన సాధన ఫలించి తత్వమసి అను మహావాక్యోపదేశము యొక్క లక్ష్యార్థమైన అసిపదమున ఉన్నది బ్రహ్మమే అన్న అపరోక్షానుభూతిన ముక్తి కలిగెను అన్నది గురుపుత్రుని అనుభవ నిర్ణయము. శ్వాసను మీరిన తత్వానుసంధానము, దాని యొక్క నిరంతర స్మరణయే విశ్వాసము బలపడినది అనుటకు రుజువు. అట్టి సాధనయే ప్రారంభముగా స్వీకరించి సిద్ధస్థితి అయిన అభేద దర్శనము లక్ష్యముగా సాధన సాగవలెను అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరింపవలెను. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.